స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మన తణుకు పట్టణం ఇచ్చేసినటువంటి శుభ సమయంలో వారికి తణుకు నియోజకవర్గ ప్రజలందరి తరపున కూడా స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి జిల్లా కలెక్టర్ గారు నాగరాణి గారికి, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారికి, మున్సిపల్ శాఖ మాత్యులు పొంగూరు నారాయణ గారికి, జిల్లా మంత్రివర్యులు జలవనరుల శాఖ మాత్యులు నిమ్మల రామానాయుడు గారికి, తాడేపల్లిగూడెం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభి గారికి, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి పొల్యూషన్ బోర్డ్ చైర్మన్ కృష్ణయ్య గారికి, అలాగే సురేష్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకు, ఎమ్మెల్యేలకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా వారికి, తణుకు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 2019 నుంచి 24 వరకు ఎటువంటి పరిపాలన ఉంది, ఏ విధంగా మన గ్రామాల నుంచి, పట్టణాల నుంచి రాష్ట్రం అంతా కూడా అగమ్యగోచరంగా మారి అక్కడ ఉన్నటువంటి పరిపాలనతో ఆ రోజు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలన విధ్వంసకరంగా మారి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వనరులను దోచుకుని ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి అప్పుల ఊబిలో పెట్టినటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక చైతన్యంతో ఏకపక్షంగా మరలా ఈ రాష్ట్రం బాగుండాలంటే, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు రావాలని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆకాంక్షించి అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఇటు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూటమిగా ఈ రాష్ట్రంలో 164 సీట్లతో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆశీర్వదించి ఘన విజయాన్ని అందించారంటే 5 సంవత్సరాల పరిపాలనకి ఏ విధంగా ఉందనే దానికి ఇది జవాబు అని సందర్భంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా తణుకు నియోజకవర్గంలో కూడా పరిపాలన చూసాం, ఏ విధంగా చేశారో ఆ రోజు 5 సంవత్సరాల్లో దోపిడీ విధానంతో, దోచుకో దాచుకో అనే విధానంతో కేవలం రాజకీయాలతోనే కాలం గడిపి తణుకు నియోజకవర్గ అభివృద్ధిని కుంటిపరిచినటువంటి పాలకులకు బుద్ధి చెప్పే విధంగా ఈ రాష్ట్రంలోనే 6వ అత్యధిక మెజారిటీతో ఇక్కడ కూటమి అభ్యర్థిగా నన్ను గెలిపించినటువంటి తణుకు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మాకు ఒక బాధ్యత అప్పచెప్పారు. మీరందరూ కూడా ఎంతో నమ్మకంతో ఒక బాధ్యతతో మీ అందరికీ ప్రజాసేవ చేసే విధంగా మాకు అధికారాన్ని ఇచ్చారు. దానికి అనుగుణంగా ఈరోజు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శకత్వంలో, దిశానిర్దేశంతో ఈ రాష్ట్రంలో ఇచ్చేటటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా నిర్వహించే విధంగా ముందుకు వెళ్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు ముఖ్యంగా మనందరం కూడా ఇక్కడ సమావేశం అవడానికి కారణమైనటువంటి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక పిలిపించారు. ఏదైతే మోడీ గారు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారో అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు కూడా రాష్ట్రంలో కూడా ఒక స్వచ్ఛాంధ్రను నిర్మించుకోవాలి, స్వర్ణాంధ్రను సాధించుకుని 2047 ఏదైతే విజన్ డాక్యుమెంట్తో ఉన్నాయో దానికి అనుగుణంగా ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి చేసుకోవాలని ముఖ్యమంత్రి గారు సంకల్పించారో ఆ సంకల్పంలో భాగంగా ప్రతి మూడవ శనివారం కూడా ఈ స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈ రోజు మన తణుకుపట్నంలో నిర్వహిస్తున్నారు. ఈ రోజు మన తణుకుపట్నానికి ముఖ్యమంత్రి గారు రావటం ఒక మనందరికీ కూడా ఒక గౌరవం, దానికన్నా మనందరికీ కూడా ఒక బాధ్యత. ఆయన ఏ సంకల్పంతో అయితే ఈ కార్యక్రమానికి వచ్చారో ఈరోజు స్వచ్ఛాంధ్ర నిర్మించాలని ఏదైతే మనకి ఈ స్వచ్ఛాంధ్రకి సంబంధించినటువంటి థీమ్ని రీయూజబుల్ వస్తువుల్ని వాడే విధంగా, అదే విధంగా పరిశుభ్రతని పారిశుద్ధ్యాన్ని పెంపొందించే విధంగా, మనకున్నటువంటి పార్కులను అభివృద్ధి చేసే విధంగా, మనకున్నటువంటి డ్రైనేజీలను అభివృద్ధి చేసే విధంగా ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఈ కార్యక్రమంలో మనందరం కూడా భాగస్వాములు అవ్వాలి. తణుకు పట్టణం ఒక ప్రశాంతతకు మారుపేరు. మనందరం కూడా ఎప్పుడూ కూడా స్వచ్ఛ కార్యక్రమాలకు ప్రాముఖ్యత ఇస్తాం. గ్రీన్ అండ్ క్లీన్ సిటీగా తణుకుని డెవలప్ చేసుకోవడానికి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఏదైతే ఈరోజు కొన్ని కార్యక్రమాలు తీసుకున్నామో దానికి అనుగుణంగా మీరందరూ కూడా సహకరిస్తున్నారు. మీ ఇంటింటికి ఈరోజు శానిటేషన్ వర్కర్స్ వచ్చి ఉదయమే తడి చెత్త పొడి చెత్త కలెక్ట్ చేస్తున్నాం, అలాగే పుష్ కార్డుల ద్వారా కలెక్ట్ చేస్తున్నాం. ఈరోజు ఆ విధంగా అవన్నీ కూడా చేస్తున్నాం. అదేవిధంగా డ్రైనేజీల క్లీనింగ్ సంబంధించి గత 5 సంవత్సరాల్లో ఆ ప్రభుత్వంలో కనీసం ఒకరోజు కూడా డ్రైనేజీలు క్లీన్ చేసినటువంటి పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 నెలలుగా ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రతి వార్డులో ఉన్నటువంటి డ్రైన్లన్నింటినీ కూడా సిల్టులు తీస్తున్నావా లేదా అనేది ప్రజలందరూ కూడా గమనించాలి. ఈరోజు 3 అడుగులు 4 అడుగులు లోతుతో పూరిపోయి ఉన్నటువంటి ఈరోజు డ్రైనేజీలని క్లీన్ చేస్తూ భవిష్యత్తులో ముఖ్యమంత్రి గారికి కూడా నేను చెప్పేది ఒకటే, ఈరోజు ఆయన స్ఫూర్తితో, ముఖ్యమంత్రి గారి స్ఫూర్తితో తణుకు పట్టణంలో ఏదైతే ఈరోజు మీరు వచ్చి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారో దానికి అనుగుణంగా రాబోయే 6 నెలల్లో తణుకు పట్టణంలో ప్లాస్టిక్ యూసేజ్ లో కానీ, డ్రైనేజీలో కానీ, పార్కుల అభివృద్ధిలో కానీ మార్పు తీసుకొచ్చి మీకు మంచి పేరు తీసుకొచ్చే విధంగా ఈ ప్రభుత్వానికి చేస్తామని మీకు హామీస్తున్నాం సార్. తప్పనిసరిగా ఆ విధంగా ఈ స్వచ్ఛ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా ఈరోజు ప్రజాప్రతినిధులుగా మేము కానీ మీరు కానీ అందరం కూడా కలిపి ఈరోజు ఆ కార్యక్రమాలను కూడా నిర్వహించుకుందామని సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు బాధ్యతలు చేపట్టినా ప్రజారోగ్యానికి ప్రాముఖ్యత ఇవ్వడం జరుగుతుంది. అలాగే కొత్త ఆలోచనతో ముందుకు నడుపుతారు. మనందరం కూడా ఆలోచించలేని విధంగా, ఒక సగటు రాజకీయ నాయకుడు ఆలోచించిన విధంగా చంద్రబాబు నాయుడు గారి భవిష్యత్తులో 20 సంవత్సరాల తర్వాత ఆలోచించే విధానం మనందరికీ కూడా తెలుసు. ఈరోజు దాదాపు 45 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఈ రాష్ట్ర అభివృద్ధిలో, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల అభివృద్ధిలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి ఈ రోజు ఎన్నో ఫలాలను అందించింది. మన పిల్లలు, అదేవిధంగా మన భవిష్యత్ తరాలు అందరూ కూడా హైదరాబాద్ నగరాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తారో మనందరం కూడా చూసాం. ఆ రోజు IT విప్లవాన్ని తీసుకొచ్చి పారిశ్రామిక ప్రగతి వరకు, స్వచ్ఛమైన పాలన నుంచి ప్రజాస్వామ్యం వరకు ప్రతి అంగుళాన కూడా అభివృద్ధికి సంకేతంగా నిలిచారు చంద్రబాబు నాయుడు గారు. అలాగే గతంలో ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఆకాంక్షించేటువంటి వ్యక్తి, ప్రతి నిత్యం కూడా ప్రజల కోసం ఆలోచన చేసేటటువంటి వ్యక్తి, ప్రతి నిత్యం కూడా మన అభివృద్ధి, మన పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించేటటువంటి వ్యక్తి. ఈరోజు గతంలో జన్మభూమి కార్యక్రమం కానీ, శ్రమదానం కానీ, పచ్చదనం, పరిశుభ్రం వంటి కార్యక్రమాలు భాగస్వాములు చేసి ఎంతో అభివృద్ధి చేశారు. అలాగే ఈరోజు ఏదైతే ఈ వేదిక ఉందో సార్, ఇక్కడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల కూడా 2002లో మీరు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇక్కడ జన్మభూమి పథకం ద్వారా ఆ రోజు దాతలందరూ కూడా ఇక్కడ కొత్త బిల్డింగ్ ని ప్రారంభించి మీ చేతులుగా ప్రారంభించుకోవడం జరిగింది సార్. అది మీరు అందించినటువంటి స్ఫూర్తి సార్. ఈ రోజు ఈ బిల్డింగ్ పైన కూడా జన్మభూమి సింబల్తో మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తి ఇక్కడ ప్రజలందరికీ కూడా మార్గదర్శకంగా నిలుస్తుంది సార్. ఈ రోజు మనందరికీ కూడా ఎంతో ముఖ్యమైన రోజు. ఈ కార్యక్రమాన్ని మనందరం కూడా ఒక బాధ్యతగా తీసుకుని చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రతి ఇల్లు కూడా శుభ్రంగా ఉండాలి. అలాగే మన ఇంటి నుండే శుభ్రత, పారిశుభ్రం కూడా ప్రారంభించుకోవాలి. ఆ విధంగా ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించి దీనికి ప్రజలే కాకుండా వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు, ఫ్రూట్ వెండర్స్ అందరూ కూడా సహకరిస్తే మన పట్టణాన్ని ప్లాస్టిక్ రహిత పట్టణంగా తయారు చేసుకుని మన పిల్లల భవిష్యత్తుని కాపాడే విధంగా ముందుకు వెళ్ళొచ్చని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు మనందరికీ కూడా తెలుసు, మన తణుకు పట్టణం ప్రశాంతతకు మారుపేరు. ఇక్కడ చాలా మంది ఉద్యోగస్తులు రిటైర్ అయిన తర్వాత ఇక్కడ స్థిరపడటానికి వస్తారు. ఇక్కడ అనేక ప్రాంతాల నుంచి రావడం జరుగుతుంది. వారందరూ కూడా ఇక్కడ ప్రశాంతమైనటువంటి వాతావరణం చూసి ఈరోజు ఈ మున్సిపాలిటీ ఏర్పడి 1979లో గ్రేడ్ 2గా ఏర్పడి 2002లో గ్రేడ్ 1గా అప్గ్రేడ్ అవ్వడం చదివింది. అప్పటి నుంచి కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ మున్సిపాలిటీలో చేయడం జరిగింది. మొట్టమొదటి మున్సిపల్ చైర్పర్సన్గా స్వర్గీయ ముళ్ళపూడి హరిశ్చంద్ర ప్రసాద్ గారు వేసినటువంటి బాటని ఈరోజు మనందరం కూడా ముందుకు తీసుకువెళ్తున్నాం. ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అప్పుడు ఈ నియోజకవర్గాన్ని కానీ మన తణుకు పట్టణాన్ని కానీ అన్ని విధాలుగాను కూడా అభివృద్ధి చేసుకున్నాం. అయితే కొన్ని ఇబ్బందులు ఉన్నాయి మనకు కూడా.
ఈరోజు మన తణుకు పట్టణానికి కేవలం 15 కోట్ల నుంచి 20 కోట్లే ఆదాయం ఉంది. ఈరోజు పన్నులు కానీ, వాటర్ ట్యాక్స్ కానీ, ల్యాండ్ వేకెంట్ ట్యాక్స్ కానీ, అలాగే మనకున్నటువంటి షాపులు రెంట్లు కానీ ఈ విధంగా 15 కోట్ల నుంచి 20 కోట్ల వరకు ఆదాయం వస్తుంది. ఈరోజు ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి, అలాగే మన నారాయణ గారికి, మంత్రి గారి నారాయణ గారికి ప్రత్యేకంగా ఈ సభాముఖంగా ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గతంలో మన మున్సిపాలిటీకి వచ్చేటటువంటి ఆదాయం ప్రభుత్వ ట్రెజరీకి వెళ్ళి అక్కడి నుంచి శాంక్షన్ రావాల్సి వచ్చేది. ఈ రోజు కొత్తగా ఏప్రిల్ నుంచి మన మున్సిపాలిటీకి వచ్చేటటువంటి ఆదాయం ఇక్కడే ఉపయోగించుకునే విధంగా ముఖ్యమంత్రి గారు ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా భవిష్యత్తులో ఆయన విజన్కు అనుగుణంగా ఈ పట్టణాన్ని సుందరవనంగా తీర్చిదిద్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మన పట్టణాన్ని పరిశుభ్రంగా, ఆరోగ్యంగా, ఆకర్షణీయంగా తీర్చిదిద్దేందుకు ఇటీవల కాలంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములై దీన్ని సంకల్పం చేసుకుని ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వెళ్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక మంచి ప్రభుత్వం ఏర్పడింది. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, ఇక్కడ అనుభవజ్ఞులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు, అలాగే ఇక్కడ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఒక కూటమిగా ఒక మంచి పరిపాలనని అందించడం జరుగుతుంది. అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా ఒక సుపరిపాలన అందిస్తూ ఈరోజు రెండింటినీ సంపాలలో తీసుకెళ్లి ప్రతి ఒక్కరికి కూడా అందించే విధంగా ముందుకు వెళ్తున్నాం. ఈరోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు ఇచ్చారో సూపర్ 6 కార్యక్రమంలో భాగంగా హామీలన్నింటినీ కూడా అమలు చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం వెళ్తుంది. భారతదేశంలో ఏ ప్రభుత్వం కూడా ఇవ్వని విధంగా ఈరోజు మనకి ఇక్కడ పెన్షన్ని 4,000 రూపాయలు ఇస్తున్నటువంటి ఏకైక ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ విధంగా మహిళలకు 3 గ్యాస్ సిలిండర్లు కానీ ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలన్నీ కూడా అమలు చేస్తూ ముందుకు వెళ్తున్నారు. 5 సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో భ్రష్టు పట్టినటువంటి ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగాను కూడా ముందుకు తీసుకెళ్లే విధంగా ఈరోజు పరిపాలనలో ఈరోజు పరుగులు పెట్టించడం జరుగుతుంది. అటు అమరావతి, ఇటు పోలవరం, అలాగే మన గ్రామాల అభివృద్ధి అన్నీ కూడా తీసుకెళ్లి ముందుకు తీసుకెళ్లి స్వర్ణాంధ్ర సాధించే విధంగా కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో పనిచేస్తున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో మన తణుకుపట్నంలో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. మీ అందరి ముందు కూడా ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఏదైతే ఇళ్ల స్థలాల పేరుతో వీళ్ళు చేసినటువంటి దోపిడీ అంతా ఇంత కాదు. వైఎస్ఆర్ కాలనీలను పని చెప్పి సెంటు స్థలాలు ఇస్తామని చెప్పి ఎక్కడో పనికిరాని భూములను ఎక్కడో ఈ తణుకుపట్నానికి 10 కిలోమీటర్ల దూరం నిడదవోలు నియోజకవర్గంలో ఉన్నటువంటి కాపవరం గ్రామంలో 23 ఎకరాలు భూమిని ఎక్విజిషన్ చేసి 1335 మందికి అక్కడ ఇవ్వడం జరిగింది. వాళ్ళ వ్యాపారాల కోసం, వాళ్ళ లాభాల కోసం ఈ భూమిని కొని ఎందుకు పనికిరానటువంటి భూమిని ఇక్కడ పట్టాలుగా ఇవ్వడం జరిగింది సార్. ఆ 1335 కుటుంబాల్లో కూడా ఒక్కరు కూడా ఆ కాలనీలో కట్టుకున్నటువంటి పరిస్థితి లేదు సార్. ఈరోజు అటువంటి భూములు కాకుండా ఈరోజు మరలా ఈరోజు ప్రభుత్వం ఇచ్చినటువంటి, మీరు ఇచ్చినటువంటి హామీ మేరకు భవిష్యత్తులో వీరందరికీ కూడా న్యాయం చేయాలని తెలియజేసుకుంటూ, అలాగే టిడ్కో ఇళ్ళకి సంబంధించి కూడా ముఖ్యమంత్రి గారు స్పష్టంగా హామీ ఇచ్చారు. మంత్రి నారాయణ గారు కూడా దాని మీదే పనిచేస్తున్నారు. రాబోయే 6 నెలల్లో టిడ్కో బాధితులందరికీ కూడా ఇల్లు అందించే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే మన పట్టణ సర్వతోముఖాభివృద్ధి కోసం ముఖ్యమంత్రి గారికి దయచేసి విన్నవించుకునేది, ముఖ్యంగా మన తణుకు పట్టణానికి ఎక్కువగా ఉన్నటువంటి ప్రాబ్లం 1979లో ఏదైతే ఈ మున్సిపాలిటీ ఏర్పడి మెయిన్ రోడ్డుగా ఒకటే ఒక రోడ్డు ఉందో రాష్ట్రపతి రోడ్డు, ఈరోజు దానివల్ల ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. దానికి అనుసంధానంగా జిఎన్వి కెనాల్ బండిని అభివృద్ధి చేసే విధంగా ఒక ప్రతిపాదన తీసుకొచ్చాం. దానికి నిధులు శాంక్షన్ చేయాలని ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఎంతో మంది ఆటో వర్కర్స్ కానీ, ఆటో నగర్కి సంబంధించి లేత్ వర్క్స్ కానీ, వెల్డింగ్ వర్క్స్ కానీ, మోటార్ మెకానిక్స్ కానీ ఇటువంటి వారు చాలా మంది దాదాపు 5,000 మంది వారి మీద ఆధారపడే వారి కుటుంబాలు కూడా ఉన్నాయి సార్. వారికి సంబంధించి గతంలో మీరు 2014లో దానికి 6 కోట్లు శాంక్షన్ చేస్తే ప్రభుత్వం మారిన తర్వాత అది ఆగిపోయినటువంటి పరిస్థితి సార్. దానికి ఈ రోజు ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించి ఆటో నగర్ అభివృద్ధి చేయడానికి కూడా నిధులు కేటాయించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే ఈరోజు జిల్లా ఆసుపత్రిని కూడా మీరు కేటాయించేశారు ఆ రోజు.